ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. మే నెల తులారాశి ఫలితాలు. గృహం కానీ ఊరు కానీ మారవలసిన పరిస్థితి వస్తుంది. కుటుంబ అవసరాల కోసం నూతన వస్తు వస్త్రాలు, బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. కుటుంబ పరంగా మేలు జరుగుతుంది. అన్ని రంగాల వారు ఈ సమయంలో దైవ దర్శనాలు ఎక్కువగా చేస్తారు. ముందస్తు ఆలోచనలతో కొంత తెలివిగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వాటిని అమలు చేయడం ద్వారా మేలు జరుగుతుంది. ధనాదాయం కూడా పెరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్న సమయంలో చేయడం వలన మంచి లాభాలు కలుగుతాయి. అనుకున్న అన్ని పనులు మీ సొంత నిర్ణయాలతో పూర్తి చేయగలుగుతారు. అన్ని రంగాల వారు ఈ సమయంలో దైవ దర్శనాలు ఎక్కువగా చేస్తారు. సమాజంలో తగినంత గుర్తింపు లభిస్తుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి.
దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాలలో ధనాదాయం ఉంటుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.